Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసింది. చివరాఖరకు ముకుంద ఆదర్శ్కి మాత్రమే సొంతమయ్యింది. కళ్ళు తెరిచినా మూసినా మురారీనే కనిపించే ఈ ముకుంద చివరాఖరకు మురారీని సొంతం చేసుకోవటం కోసం ముఖాన్ని మార్చుకొని ప్రాణం మీదకి తెచ్చుకొని ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నప్పటికీ కూడా ఆదర్శ్కి ఎలా సొంతమైందో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. ఇక కృష్ణ మధుకర్ ఇద్దరు కూడా ఏసీపీ సార్కి ప్రమాదమేమీ లేదు, మరి కాసేపట్లో కోలుకుంటారు, ట్రీట్మెంట్ అంతా జరిగింది అని డాక్టర్ చెప్తారు కదా. ఇక మన కృష్ణకి అలానే మధుకర్కి ఎంతో సంతోషం, ఆనందంతో తిరిగి ఇంటికి కూడా వచ్చేస్తారు. ఆ తర్వాత రేవతికి నిజం చెప్పాలి అనుకుంటున్న సమయంలో ఆట పట్టించి ఆట పట్టించి అసలు ఏం జరిగింది అని అంటే అంటూ కళ్ళు తిరిగి పడిపోతుంది కృష్ణ. ఇక వెంటనే భవానీదేవి, రేవతి అందరూ కంగారు పడిపోతూ ఉంటారు. యుఎస్ నుంచి వచ్చేసిన పరిమళకు ఫోన్ చేయటంతో డాక్టర్ పరిమళ కూడా వస్తున్నాను అని చెప్పేసేసి ఇక వెంటనే భవానీదేవి ఇంటికైతే వచ్చేస్తుంది. ఇక పరిమళ డాక్టర్ కృష్ణను చెకప్ చేస్తారు. కృష్ణకు మంచినీళ్ళు ముఖం మీద కొట్టి వాటర్ తాగిపిచ్చి కూర్చోపెడతారు. ఇక భవానీదేవి కంగారు పడిపోతూ ఉంటుంది. పరిమళ, కృష్ణకేమైంది? ఈ మధ్య చాలాసార్లు ఇలా పడిపోవటం నేను గమనించాను. వాళ్ళ ఊర్లో అమ్మవారికి మనస్ఫూర్తిగా ఇక అందరూ కూడా ఊరేగించిన సమయంలో కూడా కృష్ణ ఇలానే పడిపోయింది, ఎందుకో నాకు చాలా కంగారుగా ఉంది అని చెప్పేసి భవానీదేవి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు పరిమళ, కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు భవానీ, ఎప్పటి నుంచో ఇంటికి వారసులు కావాలి వారసులు కావాలి, నీ చేత్తో పసిపిల్లల్ని ఆడించాలి అని అనుకుంటున్నావు కదా, ఆ కోరిక దేవుడు నెరవేర్చేశాడు, కృష్ణ నెల తప్పింది, తల్లి కాబోతుంది అని చెప్పేసి పరిమళ చెప్పంగానే ఇక భవానీదేవికి ఫస్ట్ టైం ఎప్పుడూ చూడలేనంత ఆనందం, ముఖంలో ఎంతో చిరునవ్వు, ఇక సంతోషపడిపోతూ ఉంటే ముకుంద షాక్ అయిపోతుంది. అయితే ఇక మన కృష్ణ ఆశ్చర్యపోతూ, డాక్టర్ నేను ప్రెగ్నెంట్నా అని చెప్పేసి అనగానే, అవును కృష్ణ, నిజంగానే న్యాచురల్గానే నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావు అని చెప్పేసి పరిమళ చెప్పంగానే, అది ఎలా సాధ్యమైంది డాక్టర్, నా కోడలకు గర్భసంచి ఎఫెక్ట్ అయిందన్నారు కదా అని రేవతి అడగంగానే, అవును గర్భసంచి ఎఫెక్ట్ అయిన మాట వాస్తవమే, కాకపోతే నేను యుఎస్ వెళ్ళే ముందు తనకు గర్భసంచిని తొలగించేసే సర్జరీ చేయాలి, కానీ తర్వాత చేస్తానులే అని చెప్పేసేసి తనకు కొన్ని ట్యాబ్లెట్లు అయితే ఇచ్చాను. కానీ ఏ పేషెంట్కైనా సరే గర్భసంచి తొలగించే ముందు చివరి ప్రయత్నంగా ఒక ఇంజెక్షన్ వేసి ట్యాబ్లెట్లు అయితే ఇస్తూ ఉంటాం. దాని మూలాన సక్సెస్ అవుతుందో లేదో అన్నది తెలియదు. వాళ్ళ లోపల ఏమీ ఎఫెక్ట్ అవ్వకోకుండా ఒకవేళ క్యూర్ అయితే క్యూర్ అవుతుంది కదా అనే ఒక ఆలోచనతోటి. కానీ ఇంతకాలం ఎంతోమందికి తన చేతులతో డాక్టర్ రూపంలో ప్రాణం పోసింది కృష్ణ. ఎంతోమంది ముఖంలో చిరునవ్వుని ఇచ్చింది డాక్టర్ కృష్ణ. అటువంటిది ఆ పైన భగవంతుడు తన గర్భసంచిని తొలగించేసేటట్టు చేస్తారా? మీరే చెప్పండి. దేవుడు అనుగ్రహం ఉంది. కృష్ణ మంచితనమే కృష్ణకు కాపాడింది. నేను వెళ్తూ వెళ్తూ కృష్ణకు ఇంజెక్షన్ ఇచ్చాను. అది సక్సెస్ అవుతుందో లేదో తెలియదు, 50-50 ఛాన్సెస్. కానీ అటువంటి వాళ్లకు నువ్వు పిల్లల్ని కనేస్తావని చెప్తే మళ్ళీ వాళ్ళకు ఆశలు సృష్టించిన వాళ్ళం అవుతాం. ఇలాంటి చివరి సమయంలో తల్లివయ్యావని తెలిస్తే ఆనందం వేరేలాగా ఉంటుంది. అందుకోసమే ఇక సర్జరీ చేసైనా చేయొచ్చు, లేకపోతే నార్మల్ స్టేజ్కైనా రావచ్చు. అయినా అది 90% ఇప్పుడు దాకా మన ఇండియా మొత్తంలో ఫెయిల్ అవుతూనే వచ్చినాయి. కానీ కృష్ణ విషయంలో కృష్ణ మంచితనానికి దేవుడు అండగా ఉండటంతో అది సక్సెస్ అయ్యింది. ఇప్పుడు మరికొన్ని రోజుల్లో మీకు కృష్ణ బంగారం లాంటి బిడ్డను మీ చేతుల్లో పెట్టబోతుంది భవానీదేవి గారు అని అనగానే, thank you so much Parimala, thank you so much, నీ మాటలతోటి మాకు కొత్త ఉత్తేజాన్ని కొత్త సంతోషాన్ని ఇచ్చావు అని చెప్పేసేసి ఇక చెప్పటంతో పరిమళ అంటూ ఉంటుంది. ఆ మర్చిపోయాను, ఈ గుడ్ న్యూస్ మురారికి చెప్పండి. ఫస్ట్ టైం మురారి పసి పిల్లాళ్లాగా బోరు బోరున కన్నీళ్లు పెట్టుకుంటూ ఏదో ఒకటి చెయ్యి, నువ్వు డాక్టర్వి కదా, నా కృష్ణను తల్లిని అయ్యేటట్టు నువ్వే ఏదో ఒకటి చెయ్యని వాడు నా కాళ్ళ ఎలా పడ్డాడు. ఆ రోజు నేను ఏమీ చేయలేకపోయాను, కేవలం ఇంజెక్షన్ మాత్రమే ఇచ్చాను అని చెప్పేసి పరిమళ చెప్తూ ఉంటుంది. అయితే ఈ లోపల పరిమళకు ఫోన్ కాల్ రావటంతో, అవునా, అంతా రెడీ చేసేయండి, నేను ఒక 10 మినిట్స్లో వచ్చేస్తున్నాను. సరే అయితే నేను అర్జెంట్ కేసు పెట్టుకొని కృష్ణ కళ్ళు తిరిగి పడిపోయిందంటే చెక్ చేద్దామని వచ్చాను. అక్కడ నాకు అర్జెంట్ కేసు రెడీగా ఉంది, వెళ్ళొస్తాను భవానీ, వెళ్ళొస్తాను కృష్ణ, నీ ఆరోగ్యం జాగ్రత్త అని చెప్పేసేసి డాక్టర్ మన పరిమళ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే రేవతి, భవానీదేవి అందరూ కూడా కృష్ణను హక్ చేసేసుకొని, నువ్వు సూపర్ తింగరి, ఈ ఇంటికి నిజంగా వారసులను ఇవ్వబోతున్నావే తింగరి అని చెప్పేసేసి అందరూ కూడా సంతోషపడిపోతూ ఉంటారు. అయితే ఈ నిజం తెలుసుకున్న ముకుంద సైలెంట్గా మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే భవానీదేవి గట్టిగా ఏయ్ ఆగు అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. ఇక వెంటనే ముకుంద మౌనంగా ఉండిపోతుంది. ఇక వెంటనే ఎవరు నువ్వు, ఎందుకని చెప్పేసేసి నా ఇంటికి వచ్చి నా ఇంటిని టార్గెట్ చేసి కృష్ణ జీవితాన్ని అస్తవ్యస్తం చెయ్యాలి అని అనుకున్నావు? ఇదంతా చూస్తుంటుంటే నువ్వు భారీగా పెద్ద ప్లాన్ వేసుకొని స్కెచ్ గీసుకొని మరీ నువ్వు నా ఇంట్లోకి అడుగు పెట్టావన్న విషయం పూర్తిగా అర్థమైపోయింది. డాక్టర్ వైదేహి కూడా నాకు పూర్తి నిజాలు చెప్పేసింది. ఎందుకని చెప్పేసేసి నా నా కుటుంబం మీద కన్నేసావు, ఎందుకని చెప్పేసేసి కృష్ణ మురారి లాంటి బంగారు జంటను విడగొట్టాలనుకుంటున్నావు అని చెప్పేసేసి భవానీదేవి ముకుంద చంప పగలకొట్టి మరీ అన్ని వాస్తవాలని నిలదీస్తూ ఉంటుంది. అప్పుడు అక్కడికి వచ్చిన ఆదర్శ్, అమ్మా ఎందుకమ్మా కంగారు పడుతున్నావు? ఇన్ని కుట్రలు ఇన్ని కుతంత్రాలు ఇవన్నీ చేసింది అంటే అలాంటి వాళ్ళు ఎవరుంటారు? కేవలం ఇలాంటి కృష్ణ జీవితాన్ని అన్యాయం చేయాలని చూసిన వాళ్ళు ఈ భూప్రపంచంలో ముకుంద మాత్రమే ఉంటుంది. ఆ ముకుందే ఈ మీరా అని చెప్పేసి ఆదర్శ్ అయితే చెప్పేస్తాడు. ఒక్కసారిగా భవానీదేవి, ఆదర్శ్ ఏం మాట్లాడుతున్నావు? ముకుంద చనిపోయింది కదా అని అనగానే, ముకుంద చనిపోలేదమ్మా, చనిపోయినట్టు నటించింది, మనందరినీ మోసం చేసింది. మళ్ళీ మురారిని సొంతం చేసుకోవటం కోసం, కృష్ణ కాపురాన్ని నాశనం చేయటం కోసం మన ఇంట్లో అడుగుపెట్టింది. కృష్ణకు తల్లిని కాకోకుండా గర్భసంచి తొలగించేటట్టు ఒక ట్యాబ్లెట్ని పానకంలో కలిపింది. ఆ తర్వాత ఇక కృష్ణకి అన్యాయం చేసి మురారికి అలానే ఇక తినకి పుట్టబోయే ఒక ఇంజెక్షన్ని తన గర్భసంచిలోకి ప్రవేశపెట్టుకొని బిడ్డ పుడితే మురారి సొంతమైపోతాడని ఇంతకాలం ఇన్ని వేషాలు వేసుకుంటూ వచ్చింది అని చెప్పేసేసి ఆదర్శ్ అయితే చెప్పేస్తాడు. ఇలా ఆదర్శ్ చెప్పంగానే ఒక్కసారిగా మన ముకుంద, నో, నా కడుపులో పెరుగుతున్న బిడ్డకి నేనే నిజంగా తల్లిని, ఇప్పుడు మీకు నేను ముకుంద అని తెలిసిపోయింది. అయినప్పటికీ కూడా నన్ను ఎవరు ఏమీ చేయలేరు, ఎందుకంటే నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి మురారి కాబట్టి. ఇప్పుడు అప్పుడు మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రేపు ఒక 6 నెలల తర్వాత నేను కంటాను, పుట్టబోయే బిడ్డ తండ్రి మురారి అని ఒప్పుకుంటాం. అలాంటప్పుడు తల్లిని నేనే అవుతాను. అలాంటప్పుడు మేమిద్దరం కాబోయే భార్యాభర్తలం అవుతాము. ఇక ఈ జన్మకు నన్ను నా మురారిని ఎవరు విడదీయలేరు. ఎందుకంటే మురారి ప్రతిరూపం నా కడుపులో పెరుగుతున్నప్పుడు మురారి నాకు భర్త అవుతాడు, నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి అవుతాడు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ఆదర్శ్ ముకుంద మీద చంప పగల కొట్టాలి అని చెయ్యి ఎత్తుతూ ఇక మళ్ళీ ఆవేశంతో చేతిని అయితే దించేస్తాడు. అవన్నీ ఇప్పుడు కాదు, ఈ నిజాలన్నీ బయటపడాలి అంటే మన ఇంట్లో వాళ్ళు అందరూ ఉండాలి, ఇక మురారి కూడా రావాలి అని చెప్పేసేసి ఇక వెంటనే నర్స్ అని చెప్పేసి అనగానే తీసుకొస్తున్నాం సార్ అని చెప్పేసేసి మురారిని ఇంటికైతే తీసుకొని నర్సులు వచ్చి అప్పచెప్తారు. ఇక వెంటనే మురారి ఇంటికి రాగానే ఏసీపీ సార్ ఇప్పుడు మీకు అంతా ఓకే కదూ అని అనగానే, ఓకే కృష్ణ, సమయానికి నువ్వు హాస్పిటల్కి తీసుకొని వెళ్ళావు కాబట్టి ఇదిగో ఈ రోజు ఇలా ప్రాణాలతో బయటపడగలిగాను, లేకపోతే ఈ ముకుంద చేతిలో ఉంటే ఈ పాటికి నేను చచ్చుండేవాణ్ణి అని అనగానే భవానీదేవి రేవతి, ఒరే మురారి ఏంట్రా ఆ మాటలు అని అనగానే, అవును పెద్దత్తయ్య, ఈ ముకుంద మళ్ళీ మురారిని దక్కించుకోవటం కోసం యాక్సిడెంట్ అయిన వాడిని హాస్పిటల్లో జాయిన్ చేయనివ్వకోకుండా తన ఇంట్లోనే చాటుగా తనకు సొంతం చేసుకోవటం కోసం అలా బంధించేసింది. దీనిది ప్రేమ కాదు పిచ్చి అని చెప్పేసి కృష్ణ అంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా, వచ్చేసావా మురారి, వచ్చేసావా? వీళ్ళందరూ నన్ను ముకుందని తెలిసేసుకున్నారు. ఇక మనకేం భయం లేదు మురారి, మన కడుపులో పెరుగుతున్న బిడ్డకి మనం తల్లిదండ్రులు కాబోతున్నాం అని చెప్పేసి అనగానే అప్పుడు మధుకర్ అంటూ ఉంటాడు, మరి కృష్ణ కడుపులో పెరుగుతున్న బిడ్డ సంగతి ఏంటి అని అనగానే మురారి, ఏంట్రా మధు ఏం మాట్లాడుతున్నావు అని అనగానే, అవును మురారి, ఇప్పుడే పరిమళ వచ్చి వెళ్ళింది. కృష్ణకి గర్భసంచి డ్యామేజ్ అవ్వలేదు, ఇంజెక్షన్ ద్వారా తన హెల్తీగానే ఉంది, కడుపులో బిడ్డ ఆరోగ్యంగా ఉంది అని పరిమళ వచ్చి చెప్పింది అని అనగానే ఒక్కసారిగా మురారి కృష్ణను హక్ చేసుకుంటాడు. ఇక మురారి మరి నా సంగతి ఏంటి అని చెప్పేసి అనగానే అప్పుడు ఆదర్శ్ అంటూ ఉంటాడు, చూడు ముకుందా, నువ్వు చచ్చావని ఇంటి నుంచి వెళ్ళిపోయావని అనుకున్నాను, కానీ నువ్వు మీరా రూపంలో మళ్ళీ మా ఇంట్లోకి అడుగు పెట్టావు. మీరా రూపంలో అయినా కూడా నేను నీకు దగ్గరయ్యాను, ఎందుకో చెప్పమంటావా? నువ్వు ముకుందవి కాబట్టే, నా మనసులో ఉన్న నిజమైన ప్రేమ ఉంది కాబట్టి ఇక నేను ప్రేమిస్తూ వచ్చాను. కానీ ఒకరోజు గుర్తుందా, మార్నింగ్ వాకింగ్కి వస్తావా అని అంటే వస్తాను అని చెప్పావు, హ్యాండ్ ఇచ్చావు, ఉదయాన్నే గబా గబా వెళ్ళిపోయావు. అప్పుడే నాకు నీ మీద అనుమానం వచ్చింది, వాకింగ్కి వస్తానన్న ముకుంద ఎక్కడికి వెళ్తుంది అని నిన్ను ఫాలో అవుతూ వచ్చాను. తీరా నిన్ను ఫాలో అవుతూ వెళ్ళిన తర్వాత డాక్టర్తో మాట్లాడిన ప్రతి మాటను నేను విన్నాను. అప్పుడు నాకు నిజం తెలిసింది, నువ్వు ముకుందవు అని చెప్పేసేసి ఆ క్షణమే నీ చంప పగలకొట్టి నిన్ను అసహ్యించుకొని నిన్ను బయటకు జైలుకు పంపించి జైల్లో చిప్పకూడు తినిపించేటట్టు చెయ్యాలని డిసైడ్ అయిపోయాను. కానీ అప్పుడు అర్థమైంది నువ్వు కృష్ణ జీవితాన్ని కూడా నాశనం చేస్తున్నావు అని చెప్పేసేసి కృష్ణ బిడ్డని కాకుండా నువ్వు మురారి డిఎన్ఏని మిక్స్ చేసుకొని నీ బిడ్డగా నువ్వు కడుపులో పెంచుకుంటున్నావన్న సంగతి అర్థమైంది. అప్పుడు అలా సంగతి అది జరిగినట్లయితే ఇంకా రాబోయే రోజుల్లో పెను ప్రమాదం ఉందని గుర్తించి అప్పుడు మురారి యొక్క డిఎన్ఏని అక్కడ మార్చి నా డిఎన్ఏని ఇచ్చి దాని మీద మురారి అని స్టిక్కర్ వేసి మరీ డాక్టర్కి కళ్ళు కప్పి ఇచ్చాను. డాక్టర్ ఇక నాకు నీకు పుట్టబోయే బిడ్డను ఇంజెక్షన్ రూపంలో నీ గర్భసంచిలోకి ప్రవేశపెట్టారు, అర్థమైందా? ఇక నీకు 6 నెలలు వస్తే కానీ చెప్పను అని ఇంతకాలం కృష్ణ గురించి ఆలోచించిన, ఇంట్లో గొడవలు జరుగుతున్నా సైలెంట్గా ఉన్నాను. ఎందుకో తెలుసా? నాకు పుట్టబోయే బిడ్డని నీ కడుపులో పెంచుతున్నావని తెలిస్తే నువ్వు కర్కోటకురాలుగా అబార్షన్ చేయించుకోవటానికైనా సిద్ధమవుతావు. అందుకోసమే నేను ఈ నిజాన్ని బయట పెట్టలేదు. ఇప్పుడు ఈ నిజాన్ని చెప్పక తప్పలేదు. నువ్వనుకున్నట్టు నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి మురారి కాదు, నేనే అని చెప్పేసేసి ఆదర్శ్ గట్టిగా చెప్పటంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇక అప్పుడు శ్రీనివాసరావు గారు వస్తారు. ఎందుకమ్మా, ఉన్నది ఒకగానొక జీవితం, ఈ జీవితంలో నీకు ఇన్ని కష్టాలు అవసరమా? నిన్ను బాబు ఎంతగానో ప్రేమించాడు. జీవితంలో ప్రేమించిన వాళ్ళ కోసం కష్టపడి ప్రేమించిన వాళ్ళ కోసం కుట్రలు, మోసాలు, అన్యాయాలు చేయటం కన్నా మనల్ని ప్రేమిస్తున్న వాళ్ళతో సుఖంగా సంతోషంగా ఉండటమేనమ్మా అసలైన జీవితం అంటే ఏంటో అన్నది తెలుస్తుంది. ఇప్పుడు చూడు, ఆదర్శ్ గారు నీ మెడలో ఏ ముహూర్తాన తాలిబొట్టు కట్టారో తెలీదు. ఆదర్శ్ కట్టిన తాలిబొట్టుకి బలం ఎక్కువగా ఉంది. మీరు కలిసి కాపురం చేయకపోయినా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తల్లిదండ్రులు మీరే అయిపోయారు. కాబట్టి ఆ బిడ్డ కోసమైనా సరే ఆదర్శ్ 4 మెట్లు దిగి వచ్చి నువ్వు ఇంత మోసం చేసినా నిన్ను ఏమీ అనటం లేదంటే అతను నిన్ను మనసులో ఏ స్థాయి ఇచ్చాడో నువ్వు తెలుసుకో. ఇకనైనా నీ తప్పులు తెలుసుకో. ఎందుకంటే ఇప్పుడు నువ్వు కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి ఆదర్శ్. దేవుడు మీరిద్దరూ కలిసిమెలిసి ఉండాలని, ఈ జన్మకు నువ్వు ఆదర్శి మాత్రమే భార్యాభర్తలు అని నీ కళ్ళు తెరిపించడం కోసమే నువ్వు ఒకరిని మోసం చేయాలి అనుకుంటే నీ భర్త యొక్క డిఎన్ఏనే మిక్స్ చేసుకొని నువ్వు నీ భర్త ఇద్దరూ కూడా ఇక కాపురం చేయకపోయినా పిల్లల్ని కంటున్నారు అంటే దేవుడు నిన్ను మురారిని వదిలేమని ఈ రకంగా సమస్యకు పరిష్కారం చెప్పాడు. ఇకనైనా అర్థం చేసుకో అని చెప్పేసేసి శ్రీనివాసరావు గారు మొత్తానికి కూడా ముకుందకు అంతా చెప్తూ ఉంటారు. అయితే ఇక ముకుంద ఒక్కసారిగా ముకుంద మన ఆదర్శ్ కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్తుంది. నన్ను క్షమించు ఆదర్శ్, నువ్వు నన్ను ఎంతగా ప్రేమించావు, నీ ప్రేమను నేను లెక్క చేయలేకపోయాను. కానీ ఇప్పుడు నాకు అర్థమైంది నిజమైన ప్రేమ అంటే ఏంటి అంటే ప్రేమించబడటం అని చెప్పేసేసి. నేను నిజంగా అదృష్టవంతురాల్ని, నా భర్త ఎన్ని తప్పులు చేసినా నన్ను ప్రేమించాడు, ఇది ఒక్కటి చాలు నాకు అని చెప్పేసేసి ముకుంద హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక అప్పుడు భవానీదేవి, రేవతి అంతా కూడా, అక్క నీకు ఒక విషయం చెప్పమంటావా, నా కోడలు నెల తప్పింది, నీ కోడలు నెల తప్పింది. ఇంకా రాబోయే రోజుల్లో ఈ ఇంట్లో పసికందుల కేరింతలు, పసికందుల నవ్వులే వినిపిస్తాయి అని అనగానే, అవును రేవతి, నాకు కృష్ణ మా అమ్మని ఇస్తాను అనింది, చక్కటి పాపాయిని ఇస్తుంది అని చెప్పేసేసి అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇలా నవ్వుకుంటూ ఉండగా మరో 6 నెలలు ముందుకు వెళ్ళిపోతుంది. కృష్ణకు నొప్పులు వచ్చి పాపాయి పుడుతుంది, ముకుందకు నొప్పులు వచ్చి బాబు పుడతాడు. ఈ రకంగా ఫ్యామిలీ అంతా కూడా కలిసి కృష్ణ మురారి వాళ్ళు పాపను ఎత్తుకుంటారు, ఆదర్శ్ ముకుంద వాళ్ళు బాబును ఎత్తుకొని పైనుంచి కిందకి వస్తూ ఉండగా భవానీదేవి, రేవతి, మధుకర్, సుమలత అందరూ కూడా ఇంట్లో ఉండి ఆనందంగా నవ్వుతూ చిరునవ్వులతోటి అందరికీ కూడా వీడ్కోలు పలుకుతూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.